హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. వీటి పేరు మీకు ఐడియా ఉందా? వీటిని సంపంగి పువ్వులని, పనస తొనలని కూడా అంటారు. ఇవి తినడానికి తీయగా, నమిలేటప్పుడు క్రంచీ క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంటాయండి. పాకం పట్టే పని లేకుండా వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకొని వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకొని మనం వీటిని ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు సంపంగి పువ్వులను ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా పొంగుతూ క్రిస్పీగా రావడానికి జస్ట్ చిటికెడు మాత్రం వంట సోడా వేసుకోవచ్చు. మీకు నచ్చకపోతే ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. మనం ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు చక్కెరను పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఇవి మరింత టేస్టీగా ఉండడానికి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు. ముందు వాటర్ యాడ్ చేయకుండా ఈ నెయ్యి మొత్తం కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మీకు బటర్ ఇష్టమైతే నెయ్యికి బదులుగా బటర్నైనా వాడుకోవచ్చు. ఇలా నెయ్యి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా టూ టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. చూసారుగా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పిండి లూజ్ కన్సిస్టెన్సీ వస్తే మరొక రెండు స్పూన్లు మైదాని యాడ్ చేసుకొని కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అన్ని స్వీట్స్ కూడా ఒకే షేప్లో ఉండడానికి. ఇలా మనకు కావలసిన సైజులో పిండిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పిండి ముద్దలన్నింటినీ సపరేట్ చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని బాల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పనస తొనలు చిన్న సైజులో కావాలంటే ఇంకా కొంచెం తక్కువ పిండిని తీసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడిపిండి తీసుకొని మనం పూరీలు ఏ విధంగా స్ప్రెడ్ చేసుకుంటామో సేమ్ ఆ విధంగానే స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి మీకు మొత్తం మైదా ఇష్టం లేకపోతే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని ఎడ్జెస్ వదిలేసి మధ్యలో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా ఒకటి ప్రిపేర్ చేస్తే చాలండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూసారుగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో మనకు ఎక్కువ పిండి ఉంటుంది కదండి, దానిని కట్ చేసుకోవాలి.
ఇలా చివర్లను కొంచెం ప్రెస్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంత బాగుందో కదా. కొంచెం టైం కేటాయిస్తే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువ లేయర్లుగా ఉంటేనే మనకు తినడానికి టేస్టీగా ఉంటుంది. మొత్తం కూడా మనం మొదటగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అన్నింటినీ ఆ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని పాకం పట్టే పని లేకుండా మనం చక్కెర పౌడర్ ఇందులోనే వేసుకొని మనం మిక్స్ చేసుకున్నాం. అలా కాకుండా దీనిని పాకం పట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు పాకం గట్టిపడి పనస తొనలకి లోపల వరకు చేరుకోదు. అప్పుడు తినడానికి చాలా టేస్టీగా అనిపించదు. అందుకోసమే ఇలా ప్రిపేర్ చేసుకుంటే టైం తక్కువ పడుతుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎడ్జెస్ కట్ చేసిన పిండి ఉంది కదండి, ఇది కూడా వేస్ట్ అవ్వకుండా దీనిని మళ్ళీ ఒకటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని కలిపి సేమ్ ఆ ప్రాసెస్లోనే ఈ పిండి ముద్దను కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అప్పుడే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పిండి ముద్ద వెంటనే పైకి వస్తే మనకు ఆయిల్ సరైన హీట్లో ఉన్నట్టు. మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అస్సలు హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, మనం ప్యాన్లో వేసిన టూ త్రీ సెకండ్స్కంతా ఏ విధంగా లేయర్ లేయర్లు వస్తున్నాయో. ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మనకు కరకరలాడుతూ ఎక్కువ రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండొక వైపు కూడా టర్న్ చేసుకొని మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్సెస్ ఆయిల్ అంతా వంపేసిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ ఈ ప్రాసెస్లోనే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని మొత్తం కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కాస్త సాఫ్ట్గా ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా తయారవుతాయి. చూసారుగా, మళ్ళీ పాకం పట్టే అవసరం లేకుండా ఎలా ఈజీగా తీయగా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ panasa thonalu లేదా సంపంగి పువ్వులు మీకు కూడా ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.